హాయ్ అండి, welcome to my channel Amma Specials. ఈరోజు నేను కాశీ వెళ్తున్నామని అన్నీ ఉప్మా మిక్స్ అండి. ఉప్మా చేసుకోవటానికి సుజీ రవ్వతో మిక్స్ చేశానండి. ఇది ఆరు నెలలైన ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటుందండి ఈ మిక్స్. మనకి ఫ్రోజన్ అయ్యి కాకుండా ఇట్లా దే చేసుకొని వేడి నీళ్ళు కాబ కాగబెట్టుకొని పోసుకోవచ్చు అండి. ఎలా రెడీ చేయాలో చూపిస్తానండి. దానికి మనం కొంచెం ఎక్కువే కేజీ రవ్వ కాబట్టి ఎక్కువే ఆయిల్ తీసుకున్నానండి. నేను ఒక పావు కేజీ ఆయిల్ తీసుకున్నాను. దాంట్లో పోపు గింజలు వేసానండి. అన్నీ జీలకర్ర అన్నీ కలిపి ఉన్నాయి. తర్వాత ఒక చిన్న గ్లాసుడు పచ్చిశనగపప్పు వేసానండి. అవి కొద్దిగా వేగిన తర్వాత పచ్చిమిర్చి వేయండి. పచ్చిమిర్చి వేసినా కానీ బాగా వేగితే పచ్చిమిర్చి కూడా ఎన్ని ఆరు నెలలు ఉన్నా ఫ్రిడ్జ్లో ఉంటే పాడు కాదండి. ఒక నాలుగు పచ్చిమిర్చి సన్నగా తరిగేసానండి. అది కొంచెం వేగిన తర్వాత మనం కొంచెం బాగా బ్రౌన్ బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత అల్లం ముక్కలు కూడా వేయండి. అల్లం ముక్కలు కూడా వేస్తే మంచిగా ఉంటుందండి. తర్వాత పల్లీలు వేయండి. పల్లీలు ఒక గుప్పెడు వేసుకోండి. తర్వాత జీడిపప్పులు వేయండి. ఇంట్లో ఉంటే ఉన్న వాటితో వేసుకోండి, లేకుంటే లేదు. వద్దనుకుంటే అప్పటికప్పుడు పోపు వేసుకొని వేసుకున్నా వేసుకోవచ్చు. కానీ ఇది ఇంట్లో ఉంచుకోండి. జాబులకి వెళ్ళే పిల్లలు కానీ బ్యాచిలర్స్ కానీ ఆయిల్ కాగబెట్టుకో నూనె కా నీళ్ళు కాగబెట్టుకొని ఇంక అన్నీ రెడీ చేసుకుంటే నీళ్ళు కాగబెట్టుకొని ఇంకా బాగా మసులుతుంటే మనకు సరిపడా ఈ రవ్వ పోసుకొని తిప్పుకొని తింటమే అండి. చాలా బాగుంటుంది ఈ రవ్వ రెడీ చేసి పెట్టుకుంటే. ఉద్యోగస్తులైనా ఇంకా అదిగోండి అర కేజీ ప్యాకెట్లు రెండు వేసానండి దానికి. ఇక తిప్పి ఉప్పు కూడా కలిపి పక్కన పెట్టుకున్నాం అనుకోండి. ఉప్పు సరిపోకపోతే అప్పుడే వేసుకోవచ్చు మనం. ఒకసారి టేస్ట్ చూసి నీళ్ళు కాగి తర్వాతలా మిక్స్ చేసిన తర్వాత సగం ఉడుకుతుంటుంది, అప్పుడే వేసుకోవచ్చు సరిపోకపోతే. కొత్తిమీర కూడా వేయచ్చు, కానీ నేను కొత్తిమీర వేయలేదు, అప్పటికప్పుడు వేసుకోవచ్చులే అని ఉప్పు వేసానండి. కలిపి ఒక డబ్బాకి ఎత్తుకొని మేము వెళ్ళామండి అప్పుడు కాశీ వెళ్ళేప్పుడు. ఇంకా అది ఇవన్నీ ఇదే ఈ ప్రాసెస్లోనే గోధుమ రవ్వ కూడా చేయొచ్చు అండి. సేమ్ ప్రాసెస్ గోధుమ రవ్వ కూడా చేశాను. చాలా బాగుంటుందండి. ఆ ఫ్రిడ్జ్లో ఉంటే ఆరు నెలలు ఉంటుంది, బయట ఉంటే పది రోజులు పైన ఉంటుందండి. ఏం కాదు, పాడు కాదు అది అసలు. చాలా చాలా బాగుందండి. మేము చేసుకొని తిన్నాం, ఎంత బాగుందంటే అంత బాగుందండి. నచ్చితే లైక్ ఇచ్చి చూడండి వీడియోలు. బాయ్ అండి.